ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. 11వ దశకము హిరణ్యాక్ష హిరణ్యకశిపుల ఉత్పత్తి. మూడవ రాగం. క్రమేణ సర్గే పరివర్ధమానే కదాపి దివ్యా సనకాదయస్తే భవద్విలోకాయ వికుంఠలోకం ప్రపేదిరే మారుతమందిరేశ. కృష్ణ. గురువాయుపురవరేశ, ఈ విధముగా చరాచర సృష్టి అనుదినము జరుగుతుండినది. ఒకనాడు బ్రహ్మమానసపుత్రులైన సనక సనందనాది మహర్షులు నిన్ను దర్శించుకొనవలనని కుతూహలముతో వైకుంఠమునకు వచ్చిరి. మనోజ్ఞనైశ్రేయసకాననాద్యై రనేకవాపి మణిమందిరైశ్చ అనోపమం తం భవతో నికేతం మునీశ్వరాప్రాపురతీతకక్ష్యాః. కృష్ణ. స్వామి, మీరు నివసించుచున్న వైకుంఠలోకములో నైశ్రేయసము అని పేరు గల గొప్ప ఉద్యానవనం ఉన్నది. ఇట్టి ఉద్యానవనములు ఎన్నియో అచ్చట ఉన్నవి. అట్లే అనేకమైన దిగుడు బావులు కూడా ఉన్నవి. అచ్చట ఉన్న భవనములన్నీ మణిరత్న ఖచ్చితములు. అటువంటి నీ వైకుంఠములోని కక్ష్యలన్నీను గడిచి సాటిలేని సౌందర్యము కల నీ భవనోత్తమమును ఆ సనకాది మహర్షులు చేరుకొనిరి. భవద్దిదృక్షూన్ భవనం వివిక్షూన్ ద్వాస్తౌ జయస్తాన్ విజయోప్యరుంధాం తేషాం చ చిత్తే పదమాపకోపః సర్వం భవత్ప్రేరణయైవ భూమన్. కృష్ణ.
సనక సనందాది మహర్షులు నీ దివ్య దర్శనము చేసుకొనవలనని నీ మహాభవనములోనికి ప్రవేశింపగోరుచుండగా అచ్చటి ద్వారపాలకులైన జయుడు విజయుడు అని వారు వారిని అడ్డగించిరి. అందువలన ఆ మహర్షులకు మిక్కిలి కోపము కలిగినది. స్వామి, ఇది అంతయు నీ ప్రేరణ వలననే జరిగినది. వైకుంఠలోకానుచిత ప్రచేష్టౌ కష్టౌ యువాం దైత్యగతిం భజేతం ఇతి ప్రశస్తౌ భవదాశ్రయౌ తౌ హరిస్మృతిర్నోస్త్వితి వినేమసాతుస్తాన్ హరిస్మృతిర్నోస్త్వితి నేమతుస్తాన్. కృష్ణ. జయ విజయులారా, దుష్టులైన మీరు ఈ వైకుంఠలోకమున తగని విధముగా ప్రవర్తించినందున రాక్షసులైపోవుదురుగా కానీ వారు శపించిరి. స్వామి, నిన్ను సదా ఆశ్రయించుకొని ఉండెడు జయ విజయులు తమ తప్పును గుర్తించి శ్రీహరి స్మృతి మాత్రము నశింపకుండా తమను అనుగ్రహింపుడని మహర్షులను వేడుకొనిరి. తదేతదాజ్ఞాయ భవానవాప్తః సహైవ లక్ష్మ్యా బహిరంబుజాక్ష ఖగేశ్వరాంసార్పిత చారుబాహుః ఆనందయం స్థానభిరామమూర్త్యా. కృష్ణ. కమలలోచన గురువాయూపుర స్వామి, జయ విజయులు చేసిన అవినయ కర్మయు మహర్షులు వారిని శపించిన విషయమంతయు నీకు తెలిసినది. అందువలన లక్ష్మీదేవి వెంటరాగా గరుత్మంతుని పైన అందమైన నీ బాహువుల నుంచి నీ దివ్య సుందరమైన విగ్రహము చేత సనక సనందనాది మహర్షులనందరినూ ఆనందపరచుచు వారున్న ప్రదేశమునకు నీవే స్వయముగా వచ్చితివి. ప్రసాద్య గీర్భిః స్తువతో మునీంద్రాన్ అనన్యనాథ వధ పార్షదౌతౌ సంరంభయోగేన భవైస్త్రిభిర్మాం ఉపేతమిత్యార్థకృపం న్యగాదీహి. కృష్ణ. ప్రభు, నీ దివ్య సుందర రూపమును దర్శించిన సనక సనందనాదులు ఆనందాతిరేకమున నిన్ను స్తుతించుచుండగా నీ మధురాతమైన మధురమైన మాటలచే వారిని సంతోషపెట్టితివి. అట్లే నిన్ను సదా ఆశ్రయించి ఉన్న జయ విజయులతో మీరు వైరభక్తితో నన్ను సేవించుచు 3 జన్మలెత్తిన తర్వాత నా దగ్గరకు వత్తురని అనుగ్రహముతో పలికితివి. త్వదీయ భృత్యావథ కాశ్యపాత్తౌ సురారి వీరా ఉదితౌ దతౌ ద్వౌ సంధ్యా సముత్పాదన కష్టచేష్టౌ యమౌ చ లోకస్య యమావివాణ్యౌ. కృష్ణ.
స్వామి, నీ భృత్యులైన జయ విజయులు కశ్యప మహర్షికి దితికి రాక్షస వీరులై జన్మించినారు. వారు రాక్షసకాలమైన సాయం సంధ్యా సమయమందు తల్లి గర్భమున పడినందువలన దుర్మార్గులైరి. కవలలుగా జన్మించిన ఈ రాక్షసులు మిగిలిన లోక భయంకరులుగా ఉండిరి. హిరణ్యపూర్వ కసిపుక్కిలైకః పరో హిరణ్యాక్ష ఇతి ప్రతీతః ఉభౌ భవన్నాథమశేషలోకం రుషాన్యరుంధాం నిజవాసనాంధౌ. కృష్ణ, దితికి కశ్యప మహర్షికి జన్మించిన ఆ రాక్షసులలో ఒకడు హిరణ్యకశిపుడు, మరి ఒకడు హిరణ్యాక్షుడు. వారు పుట్టగనే పూర్వజన్మ వాసన జ్ఞానములను కోల్పోయి హీనులైరి. అందువలననే నీ అధీనమందున సమస్త లోకములను వారు మిక్కిలి భయపెట్టసాగిరి. తయోర్హిరణ్యాక్ష మహాసురేంద్రో రణాయ ధావన్నవాప్తవైరీ భవత్ప్రియాం శ్వాం సలిలే నిమజ్య చచార గర్వాత్ వినదన్ గదావాన్. కృష్ణ, ఆ రాక్షసులందు చిన్నవాడైన హిరణ్యాక్షుడు కండకావరం వల్ల మిక్కిలి గర్వించి గదను మాత్రమే ఆయుధముగా తీసుకొని దేవదానవులు మొదలైన వారిని అందరినీ ఓడింపసాగాను. అందువల్ల తనతో యుద్ధము చేయగలిగిన వాడు ఈ ప్రపంచమున ఎక్కడ కూడా లేడను గర్వముతో నీ ప్రియురాలైన భూమిని సముద్రములో ముంచి వేసి గర్జించుచు ప్రపంచమంతా తిరగసాగాను. తతో జలే సాత్ సదృశం భవంతం నిశమ్య బభ్రామ గవేషయం స్వాం భక్తైకదృశ్య సకృపానిధే త్వం నిరుంధి రోగాన్ మరుదాలయేశః. కృష్ణ, ఈ విధముగా హిరణ్యాక్షుడు మహాగర్వముతో తిరుగుచున్నవాడు. జలాధిపతి అయిన వరుణుడు అతనితో, నీతో యుద్ధము చేయగలిగిన వాడు నీకు సమైన వాడు శ్రీహరియే అని తెలిపాను. అందువలన హిరణ్యాక్షుడు నిన్ను వెతకసాగినాడు. నీవు నీ భక్తులకు మాత్రము కనిపించువాడవు, అట్టి మహామహిమ కలవాడవు, దయాసముద్రుడవు ఓ గురువాయూరు పురవరేశ్వర శ్రీమన్నారాయణ, నీవు నా యొక్క రోగములన్నిటినీ దయచేసి తొలగించుము. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల ఉత్పత్తి అను 11వ దశకము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.